Kolkata heritage Saint Paul's Cathedral. చూడండి, నేను వచ్చాను కలకత్తా. చూడండి, Saint Paul's Cathedral. This is the mother church of the Diocese of Calcutta, the Church of North India. It is the house of God and the house of prayer. All people are welcome to visit and pray here. We request you to treat this church and surrounding with reverence. భక్తితో, భయము భక్తితో ఈ యొక్క ప్రాంగణములో ప్రవేశించండి అని రాయబడింది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ 10 రూపీస్ టికెట్ అంట, కానీ నా దగ్గర చేంజ్ లేదు. ఇక్కడ జీపే లేదు.
Who gives us energy?
ఇటు సైడ్ నుంచి చూద్దాం ఎలా ఉంటుందో. ఇది సెయింట్ పాల్స్ కెథడ్రల్, కలకత్తా. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత బాగుందో. పైన చూడండి, సరే చుట్టూ చూద్దాం. చుట్టూరు ఒకసారి తిరిగి చూస్తే ఎలా ఉంటుందో. ఎంతో పెద్ద క్యాంపస్.
ఇక్కడ ఏమన్నా పెద్ద ఈవెంట్స్ జరిగితే బహుశా ఇక్కడ జరుగుతాయేమో. ఒకసారి అటు వెళ్ళి చూద్దాం. भाई साहब, ऐसा जा सकते हैं क्या? जा सकते? Thank you. ఇటు సైడ్ నుంచి వ్యూ చూడండి ఎలా ఉంటుందో. బహుశా ఇక్కడ ఏదో ఈవెంట్ జరిగి ఉంటుంది. ఈ ఈవెంట్ చాలా బోల్డ్ ప్లేస్ ఉంది చూడండి ఎంత చక్కగా. మేబీ క్రిస్మస్ కొరకు వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారేమో. ఇక్కడ నుంచి చూడండి, ఓహో ఎంత చక్కగా ఉంది, ఎంత బాగుందో. ఇది కంప్లీట్ వ్యూ. లోపలికి కెమెరా తీసుకొని వెళ్ళనీయరట, లేకపోతే లోపల కూడా చూపించేవాడిని. ये सब क्रिसमस के लिए तैयारी है। Very good. ఇక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఎవరన్నా ఇటు సైడ్ తిరిగి చూస్తే ఎలాగుంటుంది. ఒకసారి పాష్లోకి వెళ్ళి చూద్దాం. పోర్టిగో ఇది చూడండి, ఇది ఎంట్రన్స్. లోపలికి తీసుకొని వెళ్ళకూడదు. బహుశా ఇక్కడ మొబైల్స్ గురించి కూడా రాసి ఉంచారు. Kindly maintain silence inside the church building and switch off your mobile phones. No photography inside. ఇక్కడ నుంచి నేను వీలైనంత వరకు క్లోజప్లో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఓకే, ఒకసారి మళ్ళీ చుట్టూ చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఉంది ఈ వ్యూ, ఎంత బాగుందో ఈ వ్యూ, ఎంత చక్కగా ఉందో చూడండి. So nice. చూడండి ఎంత బాగుందో. The sprawling campus, church campus చూసారా? ఇక్కడ నుంచి కూడా చూడండి, ఇక్కడ నుంచి చూడండి ఒక వ్యూ, ఎంత చక్కగా బ్యూటిఫుల్గా ఉందో టెంపుల్, గాడ్స్ టెంపుల్ నుంచి చూపిస్తున్నాను, ఎంత బాగుంది చూడండి. ఒకసారి క్లోజప్ తీసుకుంటాను.
నా వెనకాల చూస్తూ ఉన్నారు కదా, సెయింట్ పాల్స్ కెథడ్రల్ బ్యాక్గ్రౌండ్లో ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన మాటలు గుర్తొస్తూ ఉన్నాయి. నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరము అనబడును, కానీ నా మందిరమును దొంగల గుహగా మార్చారు అని మార్కు సువార్తలో మరి అలాగే కొన్ని సువార్తల్లో రాయబడి ఉన్నది. మందిరము మనకు కనపడేది, అందులో లోపల విశ్వాసులు ప్రార్థన చేయువారుగా ఉంటారు. అంటే అందులో ప్రవేశించి దేవునిని మొర్ర పెట్టుకుని వారుగా ఉంటారు. ప్రార్థనా మందిరము లోపల నుంచి స్తుతి ప్రార్థనలు బయలు వెడలాలి, అంటే బయటికి రావాలి. అయితే ఆ కాలములో మందిరములో యెరూషలేము మందిరమును దొంగల గుహగా మార్చారు అని అంటే అక్కడ ప్రార్థన చేయబడటం లేదు, అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. వెనకాల ఉన్న చర్చ్ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ క్రైస్తవ జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఈ శరీరము దేవుని ఆలయము. ఈ శరీరములో నుంచి బయటికి రావాల్సింది స్తుతి యాగము. మరి లోపల మంచిది ఉండాలి అని అంటే నీ హృదయము మరి అది ఘోరమైన వ్యాధి గలది, కానీ అది బాగు చేయబడాలి అంటే దేవుని ఆత్మతో నింపబడాలి. మరి దేవుని ఆత్మతో నింపబడిన తర్వాత అంటే దేవుడు యొక్క ఆలయముగా ఇది ఈ శరీరం మారుతుంది. ఎప్పుడైతే దేవుని ఆలయముగా ఈ శరీరం మారుతుందో అందులో నుంచి స్తుతియాగము జిహ్వ ఫలముగా బయటికి వస్తుంది. అదే దేవునికి ఇష్టమైన హోమము, లేదంటే ఇంపైన సువాసన. అనేక సందర్భాల్లో మీరు విన్నారు, నేను కూడా ఈ విషయాన్ని గురించి చెప్పాను. కానీ ఈ శరీరము మరి దొంగల గుహగా ఉన్నట్లయితే ఈ శరీరములో నుంచి మరి మోసకరమైన హృదయంలో నుంచి వచ్చే మాటలు అపవిత్రపరుస్తాయి అని కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఒక సందర్భంలో చెప్పారు. అయితే ఈ నోటిలో నుంచే అంటే ఈ మందిరములో నుంచే బయటికి ఒకవేళ మంచి మాటలు, పరిశుద్ధమైన మాటలు వచ్చినట్లయితే మరి అదే మానవుణ్ణి పవిత్రపరుస్తుంది, లేకపోతే పరిశుద్ధపరుస్తుంది. కాబట్టి దేవుని ఆలయమైన ఈ శరీరంలో దేవుడు కొలువు తీరాలి అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత దేవుని స్తుతించు వారమై ఉన్నప్పుడు, స్తుతియాగము చేయువారముగా ఉన్నప్పుడు, ఆ స్తుతియాగము ఆయనకు ఇంపైన సువాసనగా ఆయన సన్నిధికి చేరుతూ ఉన్నప్పుడు అది ఆయనకు ఎంతో ఇష్టమైన హోమము అని పరిశుద్ధ గ్రంథములో చెప్పబడిన మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే ఆ జిహ్వ ఫలము మరి పరిశుద్ధపరచునదిగా మనలో నుంచి వచ్చే ఆ జిహ్వ ఫలము మనల్ని నిత్య జీవానికి నడిపిస్తుంది అని ప్రియమైన దేవుని బిడ్డలారా అర్థము. అంటే దేవుని ఆలయము ప్రార్థనా మందిరము. ఆ మందిరములో కూడి ప్రార్థన చేయువారందరూ రక్షింపబడతారు. వారు మరి క్రీస్తు యొక్క శరీరంగా ఉంటున్నారు కాబట్టి క్రీస్తు యొక్క శరీరము పరిశుద్ధమైనదిగా, కలంకము ఏది కూడా లేనిదిగా, నిష్కలంకమైనదిగా, మరి వాక్యం అనే ఉదక స్నానము చేత మరి అది పరిశుద్ధపరచబడుతుంది అని కూడా ఇంకొక చోట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని ఆత్మ చేత నింపబడి మరి జిహ్వ ఫలము మరి వెలువడినప్పుడు అది పరిశుద్ధమైనదిగా ఉంటుంది, మనల్ని పరిశుద్ధపరచినదిగా ఉంటుంది. మీరు ఒకవేళ మీరు అనొచ్చు, ఎందుకంటే ఈ యొక్క శరీరము మరి ఇందులో ఏది కూడా మంచిది లేదు, మరి ఘోరమైన వ్యాధి కలిగిన హృదయం ఉన్నది కాబట్టి అందులో చెడు రావచ్చు, మంచి కూడా రావచ్చు, అంటే ప్రార్థన రావచ్చు, లేకపోతే దుర్భాషలు కూడా రావచ్చు. అలా కుదరదు. కాబట్టి దేవుని ఆత్మ చేత నింపబడడం అంత ప్రాముఖ్యమైనది. అప్పుడే పరిశుద్ధమైన ఆలోచనలు వస్తాయి, అప్పుడే పరిశుద్ధమైన మాటలు వస్తాయి. ఒకవేళ ఆత్మ చేత నింపబడలేదు అని అంటే అందులోంచి దుర్భాషలు రావచ్చు, అందులోంచి మంచి మాటలు కూడా రావచ్చు. అది వ్యక్తిగతంగా ఏ వ్యక్తికి అది తెలుసు, తన పరిస్థితి గురించి తనకు తెలుసు. కాబట్టి ఆత్మచేత నింపబడినట్లయితే దేవుని కృపను బట్టి మరి పరిశుద్ధపరచబడతాము, జీవ ఫలము మరి అర్పించే వారంగా ఉంటాము. దేవుడు ఈ చిన్న మాటలను దీవించును గాక.